Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ పెద్ద ఆయన ఉన్నాడు, అతనైతే వివరాలు అనుకుందాం. నమస్కారం పెద్ద మనిషి, ఏం పేరు తాత?
నమస్కారం. గోవిందరెడ్డి.
గోవిందరెడ్డి. ఎవరు?
జడిదొడ్డి.
జడిదొడ్డి. ఏం రేట్ చెప్పినావు?
ఒకటి అరవై.
ఒకటి అరవై. పనులు వేసినాయా?
వాయి కట్టినాయి.
వాయి కట్టినాయా? అన్ని పనులు వేసా?
అన్నీ వేసినాయి పనులు.
అన్నీ వేసినాయా?
అవు.
పని అంత మొత్తం వస్తుందా? మరి చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇవైతే అన్ని పనులు అయితే వేసినాయంట. అలాగే మరి వీటి ధర వచ్చేసి లక్ష అరవై పైన అయితే చెప్పడం జరుగుతుంది. మరి వీళ్ళు వచ్చేసి జడిదొడ్డి గ్రామానికి అయితే చెందిన వాళ్ళు. అలాగే
మొక్క వచ్చినా పోయి.
ఇది ఒక జతనే తెచ్చినావా అవుతుందా? ఇది ఒక జతనేనా? రేట్ ఎంత అంటివి?
ఒకటి అరవై.
ఒకటి అరవై అంటివి. నంబర్ చెప్తావా అవుతుందా? నీది నీది నీది
దీంట్లో తీసుకున్నారు చూడు.
దాంట్లో తీసుకున్న వాళ్ళ రా వస్తే లేదా? మరి చూస్తున్నారు కదా, పెద్ద ఆయన దగ్గర అయితే నంబర్ అయితే ఫోన్లో ఉందంట. మరి ఇందాక రెడ్డి నెంబర్ అయితే పెడతా చూడండి. మరి ఇవైతే కృష్ణారెడ్డి గంట, ఇవి కూడా జత సింధనూరు కృష్ణారెడ్డి.
అన్నాళ్ళు.
మరి చూస్తున్నారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.